అయితే కరీంనగర్లో ఉన్నాం. కరీంనగర్ డ్యామ్. యాక్చువల్గా డేలో రావాల్సింది, నైట్లో వచ్చాము. నైట్ రైడ్ ఇది. డే కాబట్టి డ్యామ్ కనపడట్లేదు. కరీంనగర్ హోల్ సిటీ. తను మా సిస్టర్. ఐస్ క్రీమ్ కనపడ్డదంటే తినకుంటుంటారా? కోతుల మంది అంతా ఐస్ క్రీమ్ దగ్గరనే ఉంది.
మళ్ళా స్పెషల్ ఏంది?
Thank you మా.
ఏమమ్మా రా.
అర్రే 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 array array.
రా. ఇగో లడ్డు.
ఏంటి నాన్న? హలో, ఆయనకేదో కావాలంట చూడు.
3 4 12 మనకు 420 కదా.
ఆ? అది లేవు డాడీ, అన్నీ ఒకటే, అన్నీ ఒకటే లేవయ్యి డాడీ, లేవండి, ఇవే ఉన్నాయి, లేవు.
ఏ పాప ఎక్కడ ఉందిరా?
పడుకోబెట్టినాం కార్లో ఏసీ ఏసీ.
తింటున్నావా?
కూలింగ్ అది దాంట్లో డ్రై ఐస్ అన్నమాట. డ్రై ఐస్ తోటి కరగకుండా చేస్తారు.
ఏంటిది?
దీనివల్ల పేగులన్నీ ఖరాబ్ అవుతాయి.
ఏం ఏంటిది ఇప్పుడు ఏం కావాలి?
అర్థమైందా? వాళ్ళు అమ్ముకుంటారు కూడా, వాళ్ళ కట్టలు చేస్తారు వీళ్ళ కమిటోళ్ళు కూడా.
గొంతు నొప్పి లేస్తుంది. అద్దు రేపు స్కూల్కి పోకుండా అవుతావు.
కాబట్టి నాకేం తెలియదు. కాబట్టి మంచిది కాదు, తినొద్దు.
ఇప్పుడు ఎట్లా పొద్దున పెడతావు అది?
అంటే ఓకే, ఇంకోసారి ఎప్పుడు ఐస్ క్రీమ్ అడగకండి.
ఇచ్చిపి చేయకంత ఇప్పుడు పెట్టరాదు ఇది ఫ్రిడ్జ్లో, ఇంటికి వచ్చేసరికి పాడవుతుంది.
డ్రై ఐస్ ఇది మంచిది కాదు.
ఐస్ తిన్నట్టే లేదు.
తినొచ్చు, వాపస్ ఇచ్చేయి.
వాటి కోటింగ్
ఏ నీకెందుకు? ఆగు. ఓకేనా లడ్డు? అక్క నచ్చా?
ఏదో తినేది ఒకటే కదా.
అక్క గొంతు నొప్పి బాగుంది. అయిపోయింది.
పిల్లలు
వీడియోనా?
హ్మ్.
ఏ హాయ్ చెప్దాం. హాయ్ హాయ్ అక్కడ అక్కడ హాయ్.
కొంచెం బాబు
హాయ్ హాయ్.
వేరే ఏమన్నా చెప్పండి.
వేరే చూపెట్టు.
కోన్స్ ఉన్నాయి ఇంకా కోన్స్ చాకోబార్ బటర్ స్కాచ్
మిక్సీ ఏదో అన్నాం.
ఏవి తిన్నా కూలే కదా.
కొంచెం
తిని బాబుకి ఇచ్చింది. అక్కకి ఏదైనా పడతలేదు పిల్లరి.
మళ్ళీ
కొంచెం ప్లాన్ ఉంటుంది, ప్లాన్ పర్పల్ చేస్తారు మొత్తం తిన్నాక కొంచెం అక్క యూట్యూబర్స్ కి హాయ్ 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 అందరికి నమస్కారం.
ఈ లేరు, మూడు లేర్లు మధ్య లేరు.
హాయ్ గాయ్స్, ఇప్పుడు మేము కుల్ఫీ తింటున్నాం. 30 రూపాయలు. డ్యామ్కి వచ్చినాం. డ్యామ్కి వచ్చి ఐస్ క్రీమ్ ఉంటే
ఏతులు పడేటోడు వచ్చిండు ఈ లోకంలోనే. చూడండి తినే ఈ లోకంలోనే.
దానికి ఏముండదు. నొప్పి వచ్చినప్పుడు వేసుకోవాలి గోళీ, లేకపోతే కంట్రోల్ చేసుకోవాలి.
హాయ్ హాయ్, కుల్ఫీ కావాలా? తిను తిను, మంచిది తిను.
ఐస్ క్రీమ్ తిన్నంత ఫీలింగే లేదురా.
కదా, మొత్తం ఐస్ లాగానే ఉంది.
ఎంత బాగుందో. ఏదో పల్ల పల్ల.
ట్వంటీ చేంజ్ చేయాలనా?
మామ ప్రిన్సిపల్ ఎట్లా దొరికేసిందో ఒకసారి.
ఇగో అందరం ఒక్కసారి దీనికోసం ఫోటో దిగుదాం.
బాగుంది.
Ice creams.
Okay.
అక్కడ పోయిండు ఫోటో దించాలంటే.
అత్త ఒక ముద్ద పెట్టు. అత్త చల్లగుందా?
అందరం ఇటు సైడ్ కూర్చుందాం, అటు తిరిగి కూర్చుందాం. ఎవరన్నా ఒకరిని ఫోటో తీయమన్నా వెనక్కి.
అక్క చార్మినార్.
ఆ అన్న.
అక్కడ అందరూ ఉన్నారు కదా.
లడ్డు అక్కడ ఉండు పాప దగ్గర.
హలో, ఫోటో అంటే దిగుతుందా?
ఇది తింటావా?
వద్దు నాన్న, మమ్మీ తినదు. నువ్వు తిని, ఇంకోటి తీసుకుందాం.
అది తిన్నాక ఇది ఇచ్చేస్తా.
తిని తిని ఇంకోటి తీసుకుంటాం కానీ తిను, మమ్మీని తిని.
అది తిన్నాక ఇది ఇచ్చేస్తా.
ఎక్కి ప్రిన్స్ రా, ఇక్కడ రండి.
ఇగో అందరు ఐస్ క్రీమ్ ఒక దగ్గర పెడదాం రండి తొందరగా.
ఓహో, నా కోసమే పెట్టినవా?
ఒక పెడతావా?
ఇట్లా ఫోటో
అని చెప్పేసి మనందరూ ఎంగి పెట్టుకున్నాం.
ఇట్లా దగ్గర ఇట్లా పెట్టండి వీడియో తీయడానికి బాగుంటది ఫోటో దిగినాక.
బేబీ డ్యామ్ మీద మంచిగా ఉంటుంది ఇది.
ఇక అది
అత్త
ఇట్లా పెట్టండి అందరూ.
అత్త ప్రిన్స్ పుల్ల చూపిస్తుండ అత్త.
నీ ఫోన్లో ఫోటో తీ.
డ్రై ఐస్ అక్క, డ్రై ఐస్.
అప్పుడే ఇక్కడ నిలబడి అందరికి ఇక్కడ నిలబడి
అరే ముందుకు రండి.
డ్రై ఐస్.
దూరంగా ఉండాలి, దగ్గర ఉంటే ఎట్లా?
ఏం కాదు.
మరి అదే.
అయిపోయింది దగ్గుతున్నది.
ఛీ.
ఇక్కడ నిలబడి ఒకసారి.
ఇవి ఐస్ క్రీమ్స్ అన్ని ఫస్ట్.
అయ్యో, ఇక్కడ ఇక్కడ రండి.
ఇట్లా పాపా పాపా
ఇక్కడ పెట్టండి. ఇగో ఇట్లా.
ఇగో ఇది డిఫరెంట్ ఉంది అత్త, పైకి పెట్టాలి.
ఎక్కువ అయ్యో మీ మరి
మూతులకు అడ్డం వస్తుంది.
కిషాన్ లడ్డు కే నామ్, ఈ ఐస్ క్రీమ్ లడ్డు కే నామ్.
నాకు ఐస్ క్రీమ్ లవ్.
ఇగో క్యూటీ, ఇట్లా ఒక్కొక్కరు చూపించుకుంటా అటువంటి దగ్గరకు పోయి.
ఒక్కొక్కరు దగ్గరికి పోండి, పక్కకి వెళ్ళి వెళ్ళిపోండి, పక్కకి వెళ్ళి వెళ్ళిపోండి. ర్యాంప్ వాక్ లెక్క పక్కకి వెళ్ళిపోండి ఇట్లా.
ఉన్ని పుల్లే చూస్తున్నావు డాడీ.
Ice cream.
ఇట్లా పట్టుకోండి.
ఆడ పని చేసి ఉండాలి.
బంద్ చేస్తుంది.
కాదు, వీడియో వీడియో.
నేను ఎక్కడి నుంచి పోవాలి? ఆడ రికార్డ్ Only photo.
హాయ్, ఎది చూపిస్తున్నా అత్త? తింటే సూపర్ ఉంటుంది తెలుసా? ఒకసారి తినండి.
ఈ ఒక్క నిమిషం అందరం అటు తిరిగి కూర్చుందాం. గోడ మీద ఇక్కడ నుండి అక్కడ వెనకకి వెళ్ళక ఎవరినైనా ఫోటో తీయండి.
ఓకే. నువ్వు చెప్తే మంచిగా ఫుల్ చెప్పు నమ్మితే అయిపోతాయి.
నువ్వురా, అటు అటు తిరిగి కూర్చుందాం.
అన్నకి ఇస్తే అన్నకి ఐస్ క్రీమ్ అన్నకి.
నాన్న తిరిగినాం, కూర్చున్నాం.
కరీంనగర్ వచ్చిన 92లో వచ్చినప్పుడు ఎప్పుడు ఈడొచ్చి టైం పాస్ చేద్దాము.
రండి.
అటు పడే
అక్కడ మేము
ఎవరు
పడే
పిల్లలు వీళ్ళు నలుగురిని ఎంట పెట్టుకొని నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ వస్తుంటాం.
కూర్చోండి, తిరగండి అందరు ఇటు తిరిగి.
పడే నాన్న
పీచే మూడ్
మాకెవరు పరిచయం లేరు కరీంనగర్ వచ్చిన.
పీచే.
పో. వాళ్ళ అతి ఇష్టం అత్త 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 అత్త.
प्लेट जाएंगे, प्लेट जाएंगे।
వింటర్ సీజన్లో ఐస్ క్రీమ్, వింటర్ సీజన్లో ఐస్ క్రీమ్
ఓకే,
యూట్యూబ్ లేదా?
లైవ్ కదా.
కూర్చోండి.
పట్టుకోండి.
ఇట్లా పట్టుకున్నాం అత్త.
కరీంనగర్.
వెనకాల ఇప్పి చూపిస్తారా అత్త?
మొక్కలు వెనకకు పెట్టండి జర
అయ్యో, కాదు, కొద్దిగా ఇక్కడ సైడ్ మీద అందరు
సైడ్ ప్యాంట్.
పాయింట్ పలుకుతుంది.
నా ఐస్ క్రీమ్ అత్త, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళు ఐస్ క్రీమ్ అత్త.
కొద్దిగా తిరగండి, కొద్దిగా
ఇగో ఇట్లా తిరగండి. ఇగో.
అలానే ఫోన్ చూసేస్తావా?
కొద్దిగా లైట్గా.
నానా
నువ్వు the photo the, నువ్వు ఫోటో the, నువ్వు ద. అయిపోయింది నీ ఐస్ క్రీమ్.
బాగున్నారా? ఇప్పుడు మేము డ్యామ్ కాడున్నాం.
విక్కిదా
నేను చూసేస్తా, నేను చూసేస్తా.
హాయ్ గారు.
పో డాడీ, కార్లో పడుకుంది పోనా.
అంటే వాడు తింటే మంచిగానే వస్తుంది.
కరెక్ట్గా ఎంజాయ్ చేద్దాం అనుకునే టైంకి షైనీ పడుకుంది. సో కార్లో ఏసీ ఆన్ చేసి పడుకోబెట్టాల్సి వచ్చింది షైనీని. ఆరామ్సే పడుకుంది. మ్యారేజ్ అయిన తర్వాతకి ఫస్ట్ టైము మా హస్బెండ్ వాళ్ళ మేనత్త ఉంటుంది ఇక్కడ. ఏమైంది? డేలో వస్తే బాగుండే.
ఇదంతా డ్యామ్. Family trip. Ice cream తిన్నా కూడా ఐస్ క్రీమ్ తిన్న ఫీలింగ్ రావట్లేదు.
లడ్డానే ఉన్నాడా?
డ్రోన్ తెస్తుండక్క. పెదనాన్న, పెద్దమ్మ,
లేడు కదా.
అన్నయ్య వాళ్ళ పిల్లలు,
పెద్ద పెద్ద సింగర్లు మీకు
అక్క.
ఆ?
లైట్ లేదు.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికి.
కరీంనగర్లో ఎన్నో ముఖం చూడలేదు కానీ అంటే
ఐస్ క్రీమ్ బొక్క
ఓకే,
పెద్ద దాన్ని చేసిండు.
పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది.
ఇగో ఇట్లా పట్టుకోండి. ఇట్లా
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ గాయ్స్, బాగున్నారా?
హైదరాబాద్ పేరు ఇక్కడ బాగా ఫేమస్.
ఇప్పుడు మేము డ్యామ్ దగ్గర ఉండి ఇప్పుడు ఐస్ క్రీమ్ తింటున్నాం.
ఇట్లా నడుము పట్టుకో. నడుము పట్టుకో, నడుము.
ఫుల్ సేపు అయింది వచ్చి, అరగంట అయింది.
ఇగో అట్లా. ఏ నువ్వు నడుము పట్టుకో, అటు పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా, ఇగో ఇట్లా.
ఇది రాత్రిపూట జరుగుతుంది.
ఆ కేబుల్ బ్రిడ్జ్ లేకన ముందే దుర్గం చెరువు అంటే ఒక పార్క్ అంతే.
ఓకే, నడుము. ఏ అభినన్న నడుము, అట్లా నడుము నాన్న prince.
Famous park అది. ఎప్పటి నుంచో చేద్దాం.
Okay,
Right,
right hand, left hand, left left.
left,
Left,
right, right, left, right, left.
right, left. కక్క వాసన, అరే కక్క వాసన వస్తుందిరా.
సమోసా సువాసన.
అక్క ఇక అత్త జరుగుతా, ఇది జరుగుతా చూడు. ప్రిన్స్ ఇట్లనే ఉండి ఐస్ క్రీమ్ తింటుండు.
తిరుపతి పర్ర.
వెనకాల
అమ్మ పొట్టోడా.
దా విక్కీ, నీ డ్రెస్ బాగుంది, ఈ జీన్స్, ఈ టీ షర్ట్ ఫోటోలలో
ఆగు నాన్న.
అన్న ఇది ఒక్కటే 1000 రూపీస్.
ఇగో ప్రిన్స్ చూడు.
డ్రోన్ ఉందా? Once again hand
ice IC IC right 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 right.
అయిపోయింది అయిపోయింది.
Hi.
Hi hi. వామ్మో,
వికెట్రా, ఛార్జింగ్ ఉందా?
పెడుతున్నట్టు
ఏ రాజు డాడీ ఎట్లా కొడుతున్నాడు.
డాడీని ఫాలో కాదు. అరే డ్రోన్ తో డాడీని ఫాలో కారా, డాడీని ఫాలో కా అక్కడ.
లడ్డు మామ
ఛార్జింగ్ ఉందా?
పైన గీంతది నేను ఆ కింద తినేస్తాను. వద్దు,
తమ్ముని ప్లాన్, తమ్మున place.
నేను తింటే ప్రిన్స్ నేను
I
ఇక్కడ
ఆగు,
don't know,
పోతుంది అది.
నేను ఇస్తాను కదా,
I don't know, I don't know.
ఏమొద్దు, పట్టుకోవద్దు, నేను చెప్తా.
అక్కడ ఇక్కడ వస్తాయి.
దిగుతుండు అక్కడ. అవునా?
అన్నం మాత్రం ఇంతగానం పోదు. అన్నం అయితే గింత పోద్ది. ఐస్ క్రీమ్ అయితే అర్జున్ నోట్లోనే తాత దిగుతున్నాడు.
డేలో వచ్చుంటే బాగుండేది, మంచిగా వెదరు. డేలో బాగుండే డ్యామ్. మధ్యలో మధ్యలో షైనింగ్ చూడాల్సి వస్తుంది. చందమామ. ఇవాళ కరీంనగర్ నుంచి 3 డేస్ అవుతుంది.